ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రేమే నిజమైన ప్రార్థన. ఒక గ్రామంలో రామమ్మ అనే తల్లి ఉండేది. ఆమె కొడుకు ఇటీవల పెళ్లి చేసుకున్నాడు. కొత్త కోడలు శాంతి ఇంటికి వచ్చింది. మొదట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత రామమ్మకి శాంతి మాటలు, పనులు కొంచెం వింతగా అనిపించాయి. రామమ్మ మనసులో ఆలోచించేది, ఈ అమ్మాయి నాతో ఎక్కువగా మాట్లాడదే, ఎందుకో అర్థం కావడం లేదు అని. అలాగే శాంతి కూడా చిన్నగా మాట్లాడేది, నెమ్మదిగా ఉండేది. కానీ రామమ్మ అది తేలికపాటుగా అనిపించేది. ఇలా ఇద్దరి మధ్య నెమ్మదిగా మాటలు తగ్గిపోయాయి. ఇద్దరు శాంతంగా ఉండిపోయారు. కానీ మనసులో మాత్రం చిన్న చిన్న అసంతృప్తులు పెరిగిపోయాయి. ఒక ఆదివారం రామమ్మ చర్చికి వెళ్ళింది. అక్కడ పాస్టర్ గారు ప్రార్థన తర్వాత ఒక మంచి సందేశం చెప్పారు. ఇంట్లో ప్రేమ లేకుండా మనం చేసే ప్రార్థనలు నిజమైనవి కావు. దేవుడు మనం ప్రేమతో ఉండాలని ఆశిస్తాడు అని అన్నాడు. ఆ మాటలు రామమ్మ గుండెను తాకాయి. ఆమె తనలో తానే ఆలోచించింది, నిజమే కదా, నేను శాంతిని ప్రేమగా చూడాల్సింది, చిన్న చిన్న అపార్థాలకు మనసు నలిపేశాను అని. ఆమె దేవునితో ఇలా ప్రార్థించింది, ప్రభూ, నా మనసులో ప్రేమను పెంచు, నా కోడలిని కుమార్తెలా ప్రేమించగల శక్తిని ఇవ్వు అని. ఇల్లు తిరిగి వచ్చాక రామమ్మ నెమ్మదిగా కిచెన్లోకి వెళ్ళి శాంతిని ప్రేమగా పలకరించింది. బంగారం శాంతి, నీతో మాట్లాడకపోవడం నాకు బాధగా ఉంది. నువ్వు కొత్తగా వచ్చావు, నేను నీకు స్నేహంగా ఉండాలి, కానీ నేను దూరంగా ఉంటున్నాను అని అంది. శాంతి ఆశ్చర్యంగా చూసింది, ఆనందంగా నవ్వింది. అమ్మా, నేను అదే అనుకున్నాను, కానీ మొదట నువ్వే దూరంగా ఉన్నట్టు అనిపించింది, అందుకే మాట్లాడలేకపోయాను అని శాంతి అంది. ఇద్దరు హత్తుకొని నవ్వుకున్నారు. వాళ్ళ మధ్య చిన్న అపార్థాలు ప్రేమగా తొలగిపోయాయి.
ఇంటి వాతావరణం మళ్ళీ ఆనందంగా మారిపోయింది. ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, ఇంట్లో ప్రేమ, ఓర్పు ఉంటేనే దేవునికి ఆనందం. మన ప్రార్థనలకు విలువ ఉండాలంటే మన మన హృదయంలో ప్రేమ ఉండాలి.